ప్రభుత్వ ఉద్యోగులు దాచుకున్న GPF సొమ్మును ప్రభుత్వం దొంగతనంగా కాజేసిందని ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల ఐక్యవేదిక చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ ఆరోపించారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో జరిగిన ప్రభుత్వ ఉపాధ్యాయ, ఉద్యోగ, కార్మిక, పెన్షనర్ల ఐక్యవేదిక రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. పేరుకుపోయిన ఉద్యోగుల బకాయిలపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
మా GPF ఖాతాల్లోంచి మా అనుమతి లేకుండా ప్రభుత్వం డెబిట్ చేసింది. డెబిట్ చేయడం అంటే దొంగతనం చేయటమే. క్రెడిట్ చేయొచ్చు, ఎవరైనా నా ఖాతాలో ఎవరైనా సొమ్ము వేయొచ్చు, కానీ నా ఖాతాలోంచి సొమ్ము నాకు అనుమతి లేకుండా తీసుకోవటం అనేది ఖచ్చితంగా ఈ దేశంలో అమల్లో ఉండేటువంటి ఐపీసీ కింద కానీ సిఆర్పిసి కింద కానీ అది శిక్షార్హమైన నేరము, దొంగతనంగా మేము అభిప్రాయపడతా ఉన్నాం. మా అభిప్రాయానికి మేము కట్టుబడి ఉన్నాం అనే విషయాన్ని కూడా మనం చేస్తూ ఉన్నాం. ఇచ్చిన తర్వాత ఎందుకు ఈ రోజు వరకు ప్రభుత్వం ఆ మా ఖాతాలోంచి సొమ్ము మా అనుమతి లేకుండా వెనక్కు తీసుకున్న ఆ దొంగల్ని ఎందుకు పట్టుకోలేదు, ఆ నేరస్తుల్ని ఎందుకు చట్ట పరిధిలో క్రిమినల్ ప్రాసిక్యూషన్ చేయలేదని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరొక పక్క చూస్తే పెన్షనర్లకి అడిషనల్ క్వాంటా ఆఫ్ పెన్షన్ తగ్గించేయటం, మరొక పక్క చూస్తే మాకు పేరుకుపోయినటువంటి బకాయిలు 25,000 కోట్ల పైచిలుకు పేరుకుపోయినాయి. మరో పక్క ప్రతి నెల 5,500 నుంచి 6,500 కోట్లు మా జీతభత్యాలకు చెల్లించాల్సి ఉండగా, మరో పక్క మాకు రావాల్సినటువంటి ప్రతి 6 నెలలకు ఒక డిఏ ఇన్స్టాల్మెంట్ ఇవ్వాల్సి ఉండగా, మరో పక్క మాకు ఇప్పటికే 12వ వేతన సవరణ పెండింగ్లో ఉండగా, ఇన్ని వేల కోట్ల రూపాయలు రేపొద్దున్న ఖజానాలోకి ఎలా వస్తాయి? రాష్ట్ర ప్రభుత్వ స్టేట్ ఓన్డ్ రెవెన్యూ సొంత ఆదాయం చూసినట్టయితే మరి అంత పెరుగుదల కనిపించేటువంటి అవకాశం లేనప్పుడు ఈ వేల కోట్ల బకాయిలు ప్రభుత్వం ఎప్పుడులోగా చెల్లిస్తుంది, ఏ రకంగా చెల్లిస్తుంది, ఇవన్నీ మనకు తిరిగి వస్తాయా రావా అనేటువంటి అభద్రతాభావం ఉద్యోగుల్లో ఉన్నది. మరి ఈ వేల కోట్ల రూపాయల బాకీల్ని ఏ రకమైన ఆదాయం ద్వారా మాకు చెల్లిస్తారో అన్ని రాజకీయ పక్షాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఉద్యోగస్తులు కూడా ఆలోచన చేసి ఈ ఉద్యోగ సంఘాలు ఆధిపత్య పోరులో కొట్టుకోవడం కాకుండా ఈ చెల్లింపులకి ఒక చట్టబద్ధమైన విధానాన్ని తీసుకురావడంలో మనందరం కృషి చేయకపోతే రాబోయే రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగులు రావాల్సినటువంటి బకాయిలు చెల్లింపు జరుగుతాయా లేదని అనుమానాలు ఉన్నాయి.